హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఒక చిన్న టిప్ అయితే చెప్తా అండి. ఇది చాలామంది టైలర్స్కి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక బ్లౌజ్ అయితే కుట్టినా కదండి, అవి మొత్తం మనకి పోగులు పోగులు బయటికి అయితే వస్తున్నాయి. అట్లనే నెట్టెడ్ క్లాత్స్ కానీ కొంచెం వర్క్ వచ్చిన బ్లౌజులు కానీ ఇట్లా కుట్టినాం అనుకోండి, మనము ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, సైడ్స్ జాయింట్స్ చేసుకున్నాక మిగులుతుంది కదా క్లాత్ అనేది, అట్లనే పెట్టేసినాం అనుకోండి, వేసుకునేటప్పుడు మనకు కుచ్చుకొని కొంచెం అన్కంఫర్ట్ అయితే ఉంటుంది కదండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఆ విధంగా కాకుండా మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్నగా పైన వైపున ఒక పావించుది, కింది వైపున ఒక పావించు మనము ఇట్లా మిడిల్లోకి రెండు కలిపి ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకుంటే ఓవర్లాక్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. అందరి దగ్గర ఓవర్లాక్ మిషన్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి కదా, లేని వాళ్ళు ఈ విధంగా నార్మల్ మిషన్ పైన కూడా మనము ఓవర్లాక్ చేసుకునే ఫినిషింగ్ అయితే ఉంటుంది. చూస్తారు కదా, ఈ విధంగా ఒక కుట్టు అనేది రెండు సైడ్లు వేసుకుంటే అందంగా అయితే కనిపిస్తుందండి, కంఫర్ట్గా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.